హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియోలో ఇతర దేశాల నుంచి తిరిగి వచ్చిన స్వామి వివేకానందకు భారతదేశం బ్రహ్మరథం పట్టడం గురించి తెలుసుకుందాం. స్వామి వివేకానంద మన భారతదేశానికి తిరిగి రావాలని నిశ్చయించుకున్నారు. నేపల్స్ అనే ఊరు నుండి స్వామీజీ తన శిష్యులు గుడ్విన్, సెవియర్ అనే దంపతులతో భారతదేశానికి తిరిగి ప్రయాణమయ్యారు. వచ్చే ముందు ఒక ఆంగ్లేయ మిత్రుడు స్వామీజీని ఇలా అడిగాడు. స్వామి, 4 ఏళ్లు ఎన్నో భోగాలతో నిండిన పాశ్చాత్యంలో గడిపి పేదరికంతో ఉన్న భారతదేశానికి వెళ్తున్నారు, ఏమనిపిస్తోంది అని అడిగారు. స్వామీజీ ఇలా సమాధానం ఇచ్చారు. నేనిక్కడికి రాకముందు నా దేశాన్ని ప్రేమించేవాడిని. ఇప్పుడు నా దేశపు గాలి, నీరు, ధూళి కూడా నాకు పవిత్రము, పూజనీయము అయ్యాయి. నా మాతృదేశం ఇప్పుడొక మహాతీర్థస్థానం. స్వామీజీ తిరిగి రావడం భారతదేశపు జవసత్వాలు తిరిగి రావటమే అయ్యింది. అప్పటికి వివేకానంద స్వామి వారంటే తెలియని వారు భారతదేశంలో ఎవరూ లేరు. ఆయన తిరిగి వస్తున్నారని తెలిసి భారతదేశమంతా ఒకటై తన ముద్దు బిడ్డకి స్వాగతం పలికింది. అంతకుముందు భారతీయులంతా ఏమీ చేయలేని వారుగా, బలహీనులుగా ఉండేవారు. ఇప్పుడు స్వామీజీ పేరు చెబితేనే కొండంత బలం వచ్చినట్లయి పులకించిపోయేవారు, గర్వించేవారు. శ్రీ అరవిందుని మాటల్లో చెప్పాలంటే, వివేకానందుని అపూర్వ విజయం భారతదేశం మేల్కొనే ఉన్నదనడానికి, కేవలం పునరుజ్జీవనం చెంది జీవించి ఉండటానికే కాదు, ప్రపంచాన్ని జయించటానికి కూడా తయారుగా ఉందని తెలుపుతోంది. 1897 జనవరి 15వ తారీఖున ఓడ అప్పటి బ్రిటిష్ ఇండియాలో కొలంబో చేరింది. మళ్ళీ తన పవిత్ర భారత భూమిపై కాలు పెట్టగలుగుతున్నారని స్వామీజీ మనస్సు ఆనందంతో పొంగిపోయింది. స్వామీజీకి స్వాగతం పలకటానికి భారతదేశ ప్రజలు చేసిన స్వాగత సన్నాహాల గురించి వారికి తెలియదు.
ఆయన్ని స్వాగతించటానికి అన్ని నగరాల్లోనూ స్వాగత కమిటీలు ఏర్పడ్డాయి.
వార్తాపత్రికలు ఎన్నో సంపాదకీయాలు వ్రాశాయి. స్వామీజీ సోదర సన్యాసులలో ఒకరు ఆయన స్వాగతించటానికి కొలంబో వెళ్ళారు. ఎంతోమంది పెద్దలు, ప్రముఖులు స్వామీజీ దారి పొడవునా వేచి ఉన్నారు. స్వామీజీ కొలంబో ఓడరేవు చేరుకొని చూస్తే అశేష జనసముద్రం ఆయనను దర్శించటానికి, స్వాగతించటానికి వేచి ఉంది. దగ్గరగా ఉన్నవారందరూ ఆయనకు పాదాభివందనం చేయటానికి ఒకరినొకరు తోసుకుంటూ వెళ్ళారు. పెద్ద ఊరేగింపు మొదలయ్యింది.
వేదమంత్రాలు స్వరబద్ధంగా పఠించబడుతూ ఉండగా స్వామివారిని స్వాగతిస్తూ అందరూ ఆయన వచ్చే దారిలో ఆయనపై పుష్పాలు విసిరారు. అక్కడే ఆయన కొన్ని రోజులు గడిపారు. ఉపన్యాసాలిచ్చారు. ఆయన్ను చూడటానికి వచ్చిన ఎంతో మందిని, ధనికులు, శక్తివంతులు, పేదలు అందరినీ కలిశారు. ఆయన ఎక్కడకు వెళ్ళినా ఆయన్ను దర్శించవచ్చే పేదలని ఎవరూ అడ్డుకోరాదని ఆజ్ఞాపించారు స్వామీజీ. కొలంబో నుంచి మద్రాసుకు స్టీమరులో వెళ్ళ నిర్ణయించుకున్నా ఆ ప్రాంతంలోని అనేక నగరాల్లో కొన్ని నిమిషాలైనా గడపవలసిందనే అభ్యర్థనాపూర్వక తంతులు కుప్పలుగా రావటంతో విరమించుకొని రైలు మరియు గుర్రపు బండ్ల ద్వారా ఆ ఊర్లన్నీ సందర్శించారు. ప్రతిచోటా తండోపతండాలుగా జనులు వచ్చి భారతదేశపు ఔన్నత్యాన్ని, సంస్కృతిని, భగవత్ తత్వాన్ని ప్రపంచానికి సింహగర్జన వలె చాటడమే కాక తద్వారా భారతీయుల గుండెల్లో మరలా ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని, శక్తిని, శ్రద్ధని నింపిన ఆ యువ సన్యాసికి అంజలి ఘటించారు. విజయ నగారాలు మోగించారు. ఆయన గౌరవార్థమై పెద్ద పెద్ద తోరణాలు కట్టడమే కాకుండా మేళతాళాలతో టపాసులు కాల్చటం, ఫిరంగులు పేల్చటం, తారాజువ్వలు ఎగురవేయటం వంటివి చేస్తూ కనీవినీ ఎరుగని రీతిలో ఊరేగింపులు చేపట్టారు. ప్రతిచోటా స్వామీజీకి స్వాగత పత్రాలు చదివి వినిపించారు. స్వామీజీ వాటికి సమాధానాలిచ్చేవారు. తర్వాత స్వామీజీ స్టీమర్లో భారతదేశపు ప్రధాన భూమికి వచ్చి పంబన్ అనే గ్రామంలో దిగబోయారు. రామనాడుకి రాజైన భాస్కర సేతుపతి స్వామీజీకి ఎదురు వెళ్ళి ఆయన ముందు మోకాళ్లపై కూర్చొని మొదట తన తలపై కాలు మోపి తర్వాత భారత భూమిపై దిగమని శిరస్సు వంచి ప్రార్థించాడు. స్వామీజీ అందుకు సున్నితంగా నిరాకరించారు. స్వామీజీకి సపరివారంగా సాష్టాంగ నమస్కారం చేసి స్వయంగా తన రథంలో కూర్చుండబెట్టాడు. ఆ రథానికి పూన్చబడిన గుర్రాలను వదిలివేసి వాటి స్థానంలో స్వయంగా రాజుగారు మరి ఎందరో యువకులు కలిసి రథాన్ని నగర వీధుల గుండా లాగారు. మరుసటి రోజు స్వామీజీ రామేశ్వర మందిరానికి వెళ్ళారు. 4 ఏళ్ల క్రితము ఊరు పేరు లేని సన్యాసిగా అక్కడికి రావటం గుర్తుకు వచ్చింది. ఇప్పటికీ అప్పటికీ ఎంత తేడా! ఇప్పుడు సంఘంలో మహాబలులనబడే వారందరూ స్వామివారికి ఏదో ఒక చిన్న సేవైనా చేసేందుకు పోటీ పడుతున్నారు. విజయయాత్ర కొనసాగింది. రామనాడు, మధురై, కుంభకోణం వంటి ఎన్నో పట్టణాల గుండా స్వామీజీ మద్రాసు చేరుకున్నారు.
దారి పొడవునా ప్రతి ఊరిలోనూ జనులు కుల, మత, వర్ణ, ఆశ్రమ విచక్షణ పాటించక ఆయనకు నీరాజనాలు అందించారు. ఒకసారి స్వామీజీ వచ్చే రైలు తమ గ్రామంలో ఆగదని తెలుసుకొని స్టేషన్ మాస్టరును రైలు ఆపడానికి గ్రామస్తులందరూ కోరారు. మొదట కుదరదన్న స్టేషన్ మాస్టారికి తర్వాత తానే రైలు ఆపక తప్పలేదు. కారణం, స్వామీజీ దర్శనార్థమై వచ్చిన వారిలో దాదాపు 200 మంది రైలు పట్టాలపై పడుకున్నారు. కానీ మద్రాసులో అన్ని చోట్ల కంటే ఘనంగా ఆయనకు స్వాగతం జరిగింది. రథయాత్ర జరిగే దారి పొడవునా 17 పెద్ద విజయ తోరణాలు నిర్మించబడ్డాయి. ఇసుక వేస్తే రాలని జనం మైళ్ళు తరబడి, గంటల తరబడి ఎండలో నుంచొని ఒక్కసారి స్వామీజీ దర్శనం జరిగితే చాలని వేచి ఉన్నారు. అక్కడి సభలో అన్ని భాషల వారు తమ స్వాగత పత్రాలను చదివి వినిపించారు. సభాంగణం నిండి బయట మైళ్ళ తరబడి నుంచున్న ప్రజలు నిరాశకు గురికాగా, ప్రజల మనిషైన స్వామి వివేకానందుడు బయటకు వచ్చి ఆ రథంలో సారథి కూర్చునే చోట నిలుచొని గీతాకృష్ణుడి వలె అశేష భారత ప్రజానీకానికి ఉద్దేశించి ఉపన్యసించారు. నా ప్రియాతి ప్రియమైన ప్రజలారా, అమృత పుత్రులారా, ఋషిబిడ్డలారా, నేడు జరుగుతున్న సన్మానము, మర్యాద ఏ రాజకీయ నాయకుడికో, ఏ వ్యాపారవేత్తకో, ఏ కళాకారుడికో, ధనవంతుడికో జరుగుతున్నది కాదు. రేపటి రోజు భోజనం ఉంటుందో లేదో తెలియని, భగవంతుడినే హృదయంలో నింపుకొని జీవించే ఒక దేశదిమ్మరైన సన్యాసికి జరుగుతోంది. భారతదేశం యొక్క ఆయువు పట్టు, దాని ఆధ్యాత్మికత భగవన్మయ జీవనంలోనే ఉన్నదనటానికి ఇంతకంటే గొప్ప నిదర్శనం మరొకటి ఉండదు. లేవండి, మేల్కొనండి, మనుష్యులవ్వండి. మనం బానిసలమని, ఎందుకు పనికిరాని వారమని మన పూర్వీకులు చెప్పినదంతా హాస్యాస్పదమని, ఎవడో బయటివాడు వచ్చి చెప్పగానే నిజమేనని నమ్మి వాడి బూట్లు తుడవటం ఎంత హేయం, ఎంత దయనీయం! నా భారతదేశ యువ కిషోరుల్లారా, నా ఆశలన్నీ మీపైనే ఉన్నాయి. మీరు అనంత శక్తి సంపన్నులు. దేన్నైనా సరే సాధించే శక్తి యుక్తులు మీలో ఉన్నాయి. మీరు గొర్రెలని అనుకోవద్దు, సింహాలు మీరు. మీరు లేచి జూలు విదిలించి ఒక్కసారి గాండ్రిస్తే కుయుక్తులతో నక్కల వలె చుట్టుముట్టిన బలహీనతలన్నీ, దుష్టశక్తులన్నీ మిమ్మల్ని చూసి, మీ సింహ నినాదం విని గుండెలు జారి పారిపోతాయి. లేవండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అని పిలుపునిచ్చారు.
వివేకానంద స్వామి ఈ స్వాగత సత్కారాలతో, ఉపన్యాసాలతో, రాత్రింబవళ్ళు జనాల రాకపోకలతో, మర్యాదలతో ఎంతగా అలసిపోయారంటే వీటిని తప్పించుకోవటానికి కలకత్తాకి రైలు దారిలో కాక నేరుగా స్టీమర్లో వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఆయనతో పాటి వచ్చిన ఒక పాశ్చాత్య శిష్యుడు ఇలా చెప్పారు. ఆ మర్యాదలతోనే చచ్చిపోయేవాళ్ళమేమో! ఉదాహరణకి స్వామీజీ కొబ్బరి నీళ్లు తాగటం మంచిదని ఒక వైద్యుడు చెప్పాడని తెలుసుకొని మా ఓడలో కొన్ని వేల కొబ్బరి బొండాలు ఎక్కించారు. ఇక అర్థం చేసుకోండి. దారిలో స్వామీజీ కొంత విశ్రాంతి తీసుకున్నారు. ఇక బెంగుళూరులో కిడ్డర్పూర్ అనే ఒక చోట ఓడ ఆగింది. అక్కడి నుండి స్వామీజీని ఒక విశేషమైన రైలులో సియాల్డా స్టేషన్కి తీసుకువెళ్లారు. అక్కడ వేల మంది ఆయన్ను స్వాగతించడానికి వేచియున్నారు. ఆ పూలమాలలు, జయజయ ధ్వానాలు, పాదాభివందనాలు జనాల మధ్య బయటకు చేరడమే గగనమైపోయింది. బయట వేచి ఉన్న విశేష రథం స్వామీజీనెక్కించి యువకులు, విద్యార్థులు వీధుల గుండా లాగారు. పూలు, తోరణాలు, మేళతాళాలు, మైళ్ళ కొద్దీ జనం. అప్పటికి బాలానగర్ నుండి ఆలంబజార్కి మారిన మఠంలో రాత్రులు తన సోదర సన్యాసులతో గడుపుతూ, పగళ్ళు కాశీపూర్లోని ఒక పెద్ద ఇంట్లో ఉంటూ అన్ని రకాల దర్శనార్థుల్ని కలిసేవారు. స్వామీజీ ఒక వారం రోజుల తర్వాత ఒక గొప్ప సభనేర్పాటు చేసి సన్మానించారు కలకత్తా ప్రజలందరూ. తర్వాత సుప్రసిద్ధమైన తన ప్రసంగాలలో ఒకదాన్ని స్వామీజీకి ఈ సందర్భంగా చేశారు. తర్వాత కలకత్తాలో భారత ధర్మ పునరుద్ధరణకై, భారతదేశం మేల్కొని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందటానికై చేయాల్సిన పనులు ఏమిటో వివరించడాన్ని అంశంగా చేసుకొని పలుచోట్ల ఉపన్యసించారు. స్వామీజీ కలకత్తా వచ్చాక శ్రీరామకృష్ణుల జన్మదినోత్సవం అందరూ జరుపుకున్నారు. ఎంతోమంది ప్రజలు ఉత్సవంలో పాల్గొన్నారు. స్వామీజీ దక్షిణేశ్వరం వెళ్ళారు. అక్కడ ఒక చోట నుండి మరొక చోటికి వెళ్తూ పూర్వ స్మృతులను గడిపారు. శ్రీరామకృష్ణులు తనకెలా శిక్షణనిచ్చినది, తన స్వీయ ముక్తిని మాత్రమే కోరుకోవటం కంటే జగత్తులో అందరి ముక్తికై పాటుపడటం గొప్పదని బోధించి తనచే ఎలా ఇంత సాధింపజేసింది, అన్ని సంవత్సరాల ముందు గురువులకు తన మీద, తన శక్తి మీద ఉన్న అఖండ విశ్వాసాన్ని, ప్రేమని, ఆయన చెప్పినవన్నీ ఎలా నిజమయ్యాయి అని తలుచుకుని తన్మయులై పాడుకున్నారు. తన సోదర సన్యాసులతో మళ్ళా జీవించగలగటం స్వామీజీకి మిక్కిలి ఆనందం కలిగింది.
వారితో తన అనుభవాలన్నీ పంచుకున్నారు. భారతదేశ పునర్నిర్మాణానికి ఏం చేయాలో వారితో చెప్పారు. సన్యాసులు సంఘానికి సేవ చేయాలని చెప్పారు. కానీ మొదట్లో వారు స్వామీజీతో ఏకీభవించలేకపోయారు. ఒక సన్యాసి మామూలుగా జపధ్యానాది సాధనలతో ఉంటూ, స్వాధ్యాయ ప్రవచనాలు చేస్తూ, భిక్ష చేస్తూ,
భగవంతుడిని సాక్షాత్కరించుకోవటానికి ప్రయత్నిస్తూ జీవితాన్ని గడిపేస్తారు కదా! సంఘానికి సేవ చేయటం గాని, ఆ పేరుతో విద్యాలయాలు,
వైద్యాలయాలు మొదలైనవి నడపటం ఏమిటని, అది సంప్రదాయం కూడా కాదని వారిలో కొంతమంది అభిప్రాయపడ్డారు. కానీ ఇప్పటి వరకు భారతదేశంలో అదే సంప్రదాయమైనా ఇక మీదట అన్నింటికీ త్యజించిన సన్యాసులు కలిసి ఉండి ఒక సంస్థగా సంఘానికి పలు రకాలుగా సేవలు చేస్తూ వారి ఆధ్యాత్మిక ప్రగతికే కాకుండా భౌతిక, మానసిక ప్రగతికి కూడా దిశానిర్దేశం చేయాల్సిన సమయం వచ్చిందని, తద్వారా సంఘం వీరిని చూసి త్యాగము, సేవలు, గుణాలు పెంపొందించుకొని దేశం బలపడుతుందని, ఇందువల్ల ఇరువర్గాలకి శుభమని స్వామీజీ దృఢంగా విశ్వసించారు. చివరికి అందరూ తమ నాయకుడితో అందరూ ఏకీభవించారు. రామకృష్ణానందస్వామి అనే ఒక సోదరుణ్ణి మద్రాసు, అఖండానందస్వామి ముర్షీదాబాద్కు వెళ్ళి మనుష్యుల రూపంలో ఉన్న నారాయణుడిని సేవించమని ఆదేశించారు. శారదా ప్రియానంద, అభేదానంద స్వాములు అప్పటికే పాశ్చాత్యంలో జగద్ధితముగా సేవ చేస్తున్నారు. శ్రీరామకృష్ణుల సన్యాస సంతానం, గృహస్థ సంతానం కలిసి పనిచేయాలని సంకల్పించి 1897 మే 1 అందరినీ ఆహ్వానించి సమావేశంలో రామకృష్ణ మిషన్ అనే ఒక సంఘాన్ని స్వామీజీ స్థాపించారు. ఈ మిషన్లోని సభ్యులు తమ ఆధ్యాత్మిక ప్రగతిని చూసుకుంటూ జగత్తుకు ఉపయోగపడు ఆచార్యులను తయారు చేయటం, కళలు, సాంకేతిక రంగాలకి తోడ్పడటం, చేయూతనివ్వటం, ఆధ్యాత్మిక భావాలని నలుమూలలకు చాటటం వంటి కర్తవ్యాలను నిర్వహిస్తారు. అందుకు కావలసిన ఆశ్రమాలు దేశమంతా స్థాపిస్తారు. అంతేకాక భారతదేశ ధర్మాన్ని విదేశాల్లోనూ వ్యాప్తి చేయడానికి ఆచార్యులని పంపిస్తారు. స్వామీజీ కలకత్తాలో ఫిబ్రవరి నుండి మే వరకు ఉన్నారు. ముందు చెప్పుకున్నట్లు ఆయన్ను చూడటానికి, ఆయన చూపించిన మార్గంలో నడవటానికి ఎంతోమంది వచ్చేవారు. విద్యావంతులు, వివేకవంతులు, అవివాహితులు అయిన యువకులెంతోమంది వచ్చి ఆయనకు శిష్యులై రామకృష్ణ మఠంలో చేరారు. మరెంతోమంది ఆయనకు సహాయం చేశారు. అందరూ ఇంకా బలవంతులవటానికి, ధైర్యవంతులవటానికి, ధర్మవంతులుగా ఉండటానికి కృషి చేశారు.
1897 మే నుండి 1998 జనవరి వరకు స్వామీజీ ఉత్తర భారతదేశంలో ఎన్నో నగరాలకి వెళ్ళారు. ప్రతి చోట స్వామీజీకి
ప్రజలు ప్రేమాభిమానాలతో పూర్ణకుంభంతో స్వాగతమిచ్చారు.
స్వామీజీ తన భావాలను ఉపన్యాసాల రూపంలోనూ, ప్రశ్నలకి సమాధానాల రూపంలోనూ అందరికీ పంచారు. దక్షిణంలోని కొలంబో నుండి ఉత్తరంలోని ఆల్మోరా వరకు స్వామీజీ అంతటా భారతీయులకి తమ శక్తి సామర్థ్యాలని, పూర్వ వైభవాన్ని గుర్తు చేశారు. వారు ఎంత పుణ్యభూమిలో పుట్టారో, భారతదేశ సంస్కృతి నాగరికతలు ఎంత ప్రాచీనమైనవో, ఘనమైనవో, వేల ఏళ్ల కాలం యొక్క పరీక్షను తట్టుకొని ఎలా జీవించియున్నారో వివరించి చెప్పారు. పాశ్చాత్యులని, వారి అనాధ్యాత్మికతను అనుకరిస్తే అధోగతి తప్పదని, భారతదేశం, దాని సంస్కృతి నామరూపాలు లేకుండా పోతాయని, ప్రపంచానికంతటికీ ఆధ్యాత్మిక జ్ఞానభిక్ష పెట్టవలసిన భారతావనే నశిస్తే ప్రపంచంలో ధర్మం, భగవతత్వం నశిస్తుందని హెచ్చరించారు. మన దేశ గుణగణాలని చెబుతూ, పొగుడుతూ, ఆత్మగౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూనే ఒక తండ్రిలా నిర్మోహమాటంగా మన తప్పిదాలన్నిటినీ ఎత్తిచూపి మందలించి ఆత్మవిచారణని, విశ్లేషణని పెంచారు. ఆయన ప్రతి మాటలోనూ, చేతలోనూ ఈ దేశానికై, దాని ఉన్నతికై తాను పడే బాధ, ఆవేదన, తపన కనపడేది. రాజకీయాల్లోకి వచ్చి దేశ స్వాతంత్ర్యానికై పాటుపడమని కోరిన ఒకరితో, స్వాతంత్ర్యమా? రేపు తీసుకురాగలను స్వాతంత్ర్యాన్ని. కానీ దాన్ని నిలుపుకోగలిగే మనుషులెక్కడ? ముందు తమ కాళ్లపై తాము నిలబడగలిగే మనుషులు కావాలి మనకి. పవిత్రులై, విశ్వాసమా చిత్తశుద్ధి కలిగి అహర్నిశలు పక్కవారి కోసమే తపించే ఒక 100 మంది యువకులు నాకు దొరికితే చాలు. ఈ ప్రపంచాన్నే కదిలించి వేస్తాను అన్నారు స్వామీజీ.
అన్నిటికీ మూలం విద్యలో, విద్యా విధానంలో ఉందనేవారు స్వామీజీ. నిజమైన విద్యను అందరికీ అందివ్వగలిగితే అన్ని సమస్యలు తీరతాయని చెప్పారు.
స్వామీజీ ఉపన్యాసాలను విని, ఆయన రచనలను చదివి లక్షల మంది ప్రేరణ పొందారు. తమ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందారు. పేదలను, నిస్సహాయులను సేవించారు. తమ మాతృభూమికి జీవితాన్నర్పించారు. జాతికి పిత అనిపించుకున్న మహా దేశభక్తుడు మహాత్మా గాంధీ. వివేకానంద స్వామి వారి రచనలని, ఉపన్యాసాలను క్షుణ్ణంగా చదివాను. ఈ సాహిత్యాన్ని చదివిన తర్వాత నా దేశం పట్ల నాకున్న భక్తి 1000 రెట్లయింది అని ఊరికే అన్నాడా?
అది భారతదేశ చరిత్రలోనే ఒక గొప్ప మలుపు. 50 ఏళ్లలో దేశానికి ఒక విలక్షణమైన రీతిలో స్వాతంత్ర్యం వస్తుందని స్వామీజీ చెప్పారు. అలాగే జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.